ఆపరేషన్ సింధూర్ భారత సైన్యానికి సంఘీభావంగా భారతీయ జనతా పార్టీ తెలంగాణ యాత్రను నిర్వహించింది. తిరంగా యాత్రలో పెద్ద ఎత్తున జనం పాల్గొన్నారు. హనుమకొండ 1000 స్తంభాల ఆలయం నుంచి అంబేద్కర్ జంక్షన్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ మాజీ ఎమ్మెల్యే ధర్మారావు మాట్లాడుతూ భారత్పై పాక్ ఉగ్రవాదుల దాడులకు పాల్పడినా, పాక్ యుద్ధానికి దిగినా ప్రపంచపటంలో ఆ దేశానికి స్థానం లేకుండా పోతుందని హెచ్చరించారు.
ఆపరేషన్ సింధూర్ ఎంతో నిజాయితీతోటి దేశం 140 కోట్ల ప్రజల యొక్క ఆశ 1947 నుంచిగా కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా యుద్ధాన్ని ప్రకటించి ఆ రకంగా 47,000 మంది ప్రజలను పొట్టబెట్టుకున్నట్టు పరిస్థితి నుంచి ఈరోజు ఆపరేషన్ సింధూర్ను మరి కాశ్మీర్లో చేపట్టే యాక్టివిటీని మరి ఈ విచిత్రంగా పాకిస్తాన్ వ్యవహరించిన తీరును కూడా 3 రోజులని మట్టి కరిపించే పరిస్థితి.
అదే దయచేసి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న అందరూ కూడా దయచేసి నిమిషాలు మౌనం పాటించవలసి ఉంటుంది. ఈ తీవ్రవాదుల దాడిలో చనిపోయినందుకు 2 నిమిషాలు మౌనం ఉంటుంది కాబట్టి దయచేసి అందరూ కూడా అంబేద్కర్ స్టాచ్యూ లోనికి రావాల్సిందిగా అందరికీ కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాం. ఒక 2 నిమిషాలు మౌనం కార్యక్రమం ఉంటుంది కాబట్టి దయచేసి రోడ్డు మీద ఉన్న అందరూ కూడా పౌరులందరూ కూడా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇక ముందు చిన్న పొరపాటు చేసిన పాకిస్తాన్ చిన్న బుల్లెట్ వేసినప్పుడు కూడా వెంటనే పాకిస్తాన్ ఈ ప్రపంచ పటం నుంచి తొలగించే పరిస్థితి వస్తుంది.
అందరికీ కూడా సెల్ ఫోన్ వాటర్ ఉన్నది కాబట్టి దయచేసి ఈ కార్యక్రమంలో పాల్గొన్న వాళ్ళందరూ కూడా అంబేద్కర్ స్టాచ్యూ పైకి ఎక్కవలసిందిగా అందరూ.
మొత్తం కూడా భస్మీపట్నం అవుతాయి, దాంట్లో ఏమాత్రం కూడా లేదు.